నీవు ప్రశ్నిస్తే ప్రభుని, ప్రభువు కూడా ప్రశ్నిస్తాడు నిన్ను. ప్రభువా, వాడిని బాగు చేస్తావా? నీ చేతనైద్దా? నన్ను నమ్మటం నీకు చేతనైతే, నా శక్తిని విశ్వసించటం నీ చేతనైతే తప్పకుండా నీ బిడ్డకి నా శక్తి పనిచేసిద్ది, వాడు బతికిపోతాడు, బయటపడతాడు అన్నాడు, చేశాడు. ఈరోజు నువ్వు దేవుని ముందుకొచ్చి నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలను గురించి దేవుని అడుగుతున్నావు. దేవా, ఇది సాధ్యమేనా? పాడైపోయిన నా కుటుంబం తిరిగి కట్టబడటం సాధ్యమేనా? పాడైపోయిన నా పిల్లల జీవితాలు తిరిగి బాగుపడటం సాధ్యమేనా? పాడైపోయినటువంటి నా ఆత్మీయ జీవితం తిరిగి బాగుపడటం సాధ్యమేనా? నేను కోల్పోయిన వాటిని తిరిగి స్వతంత్రించుకోవటం సాధ్యమేనా? నా ప్రభు మాట్లాడుతున్నాడు, విశ్వాసంలో ప్రజ్వలించటం నీకు చేతనైతే మొత్తం సాధ్యమే. విశ్వాసముతో నా సన్నిధిని గోజాడుట, ప్రార్థించుట, విశ్వాస బలం పొందుట నీకు చేతనైతే నాకు కూడా చేతం. ఏదైనా తిరిగి నేను బాగు చేయగలను. మొత్తం కోల్పోయిన యోబుకు తిరిగి రెండంతలుగా ఇచ్చాడని రాత్రి చెప్పాను నేను. మొత్తం కోల్పోయాడు, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, ఆరోగ్యం పోయింది, పిల్లలు పోయారు, మొత్తం కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. కానీ నా దేవుడు తిరిగి నాకు మరలా నూతన స్థితి దయచేయగలడన్న విశ్వాసాన్ని మాత్రం పోనీలా. యోబు కోల్పోయిన మొత్తం కోల్పోయాడు, కానీ అన్నిటినీ తిరిగి నా దేవుడు దయచేయగలడు, నా పరిస్థితి మారిద్ది, నా బిడ్డల పరిస్థితి మారిద్ది, టోటల్గా నేను ఎదుర్కొంటున్న వాటన్నిటి నుంచి విడుదల పొందగలను, ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన చేస్తాడో అని విశ్వసించటం నీ చేతనైతే, ఆయన్ని గోజాడటం నీకు చేతనైతే, ఇక కొద్ది రోజుల్లోనే నా దేవుని కార్యాన్ని కళ్ళారా చూడకపోతే అప్పుడు అడుగు. ఒకటి కాదు, ఒకటి కాదు, కోకొల్లలుగా చూస్తావు నా దేవుని కార్యాలు. ఏ రేంజ్లో నమ్ముతావో, ఏ రేంజ్లో విశ్వసిస్తావో ఆ రేంజ్లో నా దేవుని కార్యాలు చూడకపోతే అప్పుడు అడుగు. చచ్చిపోదామని ఆలోచన చేస్తున్న వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు, విరక్తి చెంది, అప్పుల బాధలు తట్టుకోలేక, కుటుంబంలో పరిస్థితులు తట్టుకోలేక, కొంతమంది పిల్లలు లేరని గొడ్రాంటి బతుకు బతకలేక, అత్తమామలో భర్త ఈ దరిద్రపు దాన్ని చేసుకున్నాను, పిల్లలు లేరు, ఈ గొడ్డుబోద్దానికి, దీన్ని వదిలి ఇంకొక దాన్ని చేసుకోవాలి నేను అనే మాటలు వింటా ఇంకా నేను ఎందుకు బతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు కొన్ని భౌతికమైన సమస్యలను బట్టి. ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా కొంతమంది కృంగిపోయి ఉన్నారు. మానసిక సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఆ సమస్యలు ఏవైనా ఎంతటివైనా వాటిని మార్చి ఆశీర్వాదకరమైన కార్యాలు నా ప్రభు చేయగలడని విశ్వసించిన వాళ్ళందరి జీవితాల్లో వారి విశ్వాసం మేరకు కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారో చేతులు ఎత్తండి. నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వు చావాల్సిన అవసరం లేదండి. నీకోసం పిచ్చిగా ప్రేమించి చచ్చిపోయిన వాడు ఉన్నాడండి, చచ్చి బతికిన వాడు ఉన్నాడండి నీకోసం. నువ్వెందుకు చావాలి పిచ్చిదానా? నువ్వెందుకు చావాలి పిచ్చోడా? నా దేవుడు లేడా? నా దేవుడు నీ పరిస్థితులు మార్చలేడా? కొంతమంది ఏడుస్తున్నారు. హాయిగా ఆనందంగా సాగిపోయే నా జీవితంలో నా కర్మలు తగులుకున్నాడు, తగులుకునే కర్మలు తగులుకునే నాకు బంధకాలు తగులుకునే దరిద్రం తగులుకుంది నాకు అని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి కొంతమంది ఏడుస్తున్నారు. నేను చెప్తున్నాను, కృంగిపోవద్దు, విశ్వాసాన్ని చల్లారనీయొద్దు, విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు, విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు, దాన్ని చల్లారనీయొద్దు. ఆ పరిస్థితులు మారుతాయి, త్వరలోనే మారుతాయి, త్వరలోనే, త్వరలో, ఇంకా కొద్ది దినములలో, కొద్ది దినముల్లో, కొద్ది దినముల్లో, కొద్ది దినముల్లో నువ్వు నా దేవుని కార్యాలు బలంగా చూడబోతున్నావు. ఇదే నమ్మాడు యోబు. మొత్తం డబల్ వచ్చింది, మొత్తం డబల్ డబల్ పొందాడు. మరి విశ్వాస వీరుడు ఏందనుకున్నారు? మరి అభిషేకం పోగొట్టుకున్నాడు సంసోను. అయినా సరే నా దేవునికి నేను ప్రార్థిస్తే నా కన్నీళ్లు చూసి నా దేవుడు స్పందిస్తాడు. పడిపోయినా నా మీద కృప చూపుతాడు, నేను కోల్పోయిన అభిషేకాన్ని తిరిగి నాకు ఇస్తాడని విశ్వసించాడు. విశ్వాసం. కళ్ళు పోయినాయి, శక్తిహీనుడయ్యాడు. కానీ మీకు తెలుసా, కళ్ళు పోయి గుడ్డివాడయ్యాడు, శరీరంలో సత్తువ కోల్పోయి బలహీనుడయ్యాడు. కానీ విశ్వాస విషయంలో మాత్రం శాంసన్ బలవంతుడుగానే ఉన్నాడు.
తన దేవుని మీద విశ్వాసం శాంసన్కి చావలా. మీకు తెలుసా, చివరికి సంసోను అనుకున్నదే జరిగింది. శత్రువులందరినీ హతం చేయాలి, ఒక్కమారే పగ తీర్చుకోవాలి, నాకు ఛాన్స్ ఇవ్వని ప్రార్థన చేస్తే దేవుడు అవకాశం ఇస్తే ఫిలిస్తీన్లు మొత్తాన్ని హతం చేశాడు. తన జీవితకాలం మొత్తం హతం చేసిన వారిని చూస్తే తను చివరి ఘట్టంలో హతం చేసిన వాళ్ళు ఎక్కువ మంది అని రాసింది లేఖనంలో. నేను చెప్తున్నా, అన్ని శక్తులు నీలో కోల్పోయినా వినా, అన్ని బలాలు కోల్పోయి బలహీనుడివై బలహీనురాలివై నువ్వు నిలిచినా విశ్వాసాన్ని మాత్రం కోల్పోవద్దు. విశ్వాసాన్ని బట్టి ప్రభు వైపు చూడు. నువ్వు కోల్పోయిన అభిషేకం మళ్ళా నీ మీదకి వచ్చింది, నువ్వు కోల్పోయిన బలం నీ మీదకి వచ్చింది. నువ్వు గెలుస్తావు, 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 నువ్వు జయిస్తావు, నువ్వు జయిస్తావు, నువ్వు జయిస్తావు. ఎంత జయిస్తావు తెలుసా?
ఎంత జయిస్తావు తెలుసా?
ఇన్ని సంవత్సరాలు నువ్వు పొందింది వేరు, ఇప్పుడు పొందబోయేది వేరు. ఇంకా డౌటా? అదొక్కటి కలిగి ఉండు నువ్వు చాలు. అందరూ పోయినా సరే, అందరూ వదిలేసినా సరే విశ్వాసాన్ని మాత్రం వదలొద్దు. దేవుడు అడుగుతున్నాడు, మారిపోయిన నా పరిస్థితులన్నీ తిరిగి బాగుపడే పరిస్థితి కనపడట్లా, బాగుపడతాయా అంటే బాగు చేయగలను అని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నా, అయితే మారిపోయింది పో. ప్రభువా, ప్రభువా, నీ ప్రశ్న,
నీ ప్రశ్న,
నా ఆత్మని నరకం నుంచి కాపాడగలవా?
నా ఆత్మని
దేవుని జవాబు, బిడ్డా నమ్మి బాప్తిస్మం పొందగలవా? అది చెయ్యను లేయ్యా, అది చెయ్యను. అట్లయితే రక్షణ కష్టం. ఇంకా తాగాలంటున్నావుగా, డ్రమ్ములు డ్రమ్ములు తాగావు, తృప్తి తీరలా, ఇంకా తాగాలంటున్నావుగా, తాగిన కాడికి తాగు, లివరు పూర్తిగా స్మాష్ అయిన దాకా తాగు, తర్వాత ఎటుకుటి టికెట్ చించుతాను కదా, అప్పుడు వెళ్దు కానీ పాతాళానికి. మారొద్దమ్మా, నువ్వు మారొద్దు, ఇంకా ఇంకా 2-3 డ్రమ్ములు తాగాల నువ్వు, తాగు. ప్రభువా నా ఆత్మని రక్షిస్తావా? నరకం నుంచి నన్ను కాపాడుతావా? ఆయన జవాబు, మరి నమ్మి బాప్తిస్మం పొందుతావా? మారు మనసు పొందుతావా? ఆ పాత రోత జీవితాన్ని విసర్జిస్తావా?
ఈరోజే చేస్తానయ్యా పని, ఇప్పుడే చేస్తానయ్యా పని, నా బ్రతుకును బాగు చేస్తావా? నా ప్రభు సమాధానం, నమ్మి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నా బిడ్డ వై చూడు, అప్పుడు నేనేం చేస్తానో నీకు అర్థమైంది అని మాట్లాడుతున్నాడు. మరి ఈ రాత్రి అశేష జనవాహినితో నా ప్రభు మాట్లాడుతున్నాడు. నిన్ను రక్షించాలని నాకు ఆశగా ఉంది. శాపగ్రస్తమైన నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలని నాకు ఆశ ఉంది. ఇంతవరకు నీవు చేసిన పాపాలన్నీ నా రక్తంతో కడగాలని ఆశగా ఉంది. మనుషులు చీ చా, దరిద్రుడు, తాగుబోతుడు, తిరుగుబోతుడు, వ్యభిచారపోడు, దొంగ, చెడిపోయినోడు అని నా బిడ్డవైన నిన్ను నలుగురు నాలుగు మాటలు అంటే నాకు బాధగా ఉంది. అలాంటిది ఇలాంటిది, చెడిపోయింది, పాపిష్టిది, పనికి మాలిందని నిన్ను నిందిస్తుంటే నా కుమారి నాకు బాధగా ఉంది. నా యందు విశ్వాసం ఉంచుతావా? చూడు, నీకోసం నేను ప్రాణం పెట్టాను. చూడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చూడు, నా మాట విని నీవు నాకు లోబడితే నేను నిన్ను నూతన సృష్టిగా చేస్తాను. నీ కన్నీళ్లు తుడుస్తాను. ఏ నోళ్ళు నిన్ను తాగుబోతాడు, తిరుగుబోతాడు, పనికి మాలినోడు, పాపిష్టిది, పాపిష్టుడు అని తిట్టారో ఆ నోళ్లే నిన్ను పిలిచి అయ్యా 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 వందనాలయ్యా, మా కోసం ప్రార్థన చేయవా అనేటట్టు చేస్తా. అయ్యా అయ్యా మా ఇంట్లో అడుగు పెట్టవా, అమ్మా అమ్మా మా కోసం ప్రార్థన చేయవా, అమ్మా అమ్మా ఒక్కసారి నీ కాలు మా ఇంట్లో పెట్టవా అనేటట్టు నేను చేస్తాను నా కుమారుడా, నా కుమారి అని నా ప్రభు పిలుస్తున్నాడు.
ఇక్కడ సేవకుడు విశ్వాసన్న భేదం లేదు. కొన్నిసార్లు దేవుని ఎదుట నిందారహితంగా నడుచుకుంటాం, కొన్నిసార్లు సొంత ఆలోచనలు చేసి, సొంత పెత్తనాలు చేసి, బలహీనుల సలహాలు తీసుకొని దేవుని సలహాని పక్కన పెట్టి నింద మోసే పరిస్థితికి వెళతాం దేవుని ఎదుట. అందుకే చెప్పాడు, మనుషులు మిమ్మల్ని 100 నిందలు వేసినా వాటిని లక్ష్య పెట్టొద్దు, నా సన్నిధిలో నా ఎదుట మాత్రం నిందారహితంగా ఉండేటట్టు జాగ్రత్త పడండి. నిన్ను ఎలా తీసుకురావాలో, నిన్ను ఎలా ఆశీర్వదించాలో, నిన్ను ఎలా అభివృద్ధి పరచాలో నాకు తెలుసు. నాకు నువ్వేం ఐడియాలు ఇవ్వద్దు, నీ బోడి సలహాలు నాకేం వద్దు. నాకు తెలుసు నిన్ను ఎలా తీసుకెళ్లాలో, ఎప్పుడు నిన్ను పైకెత్తాలో, ఎక్కడ నిన్ను వాడుకోవాలో, ఏ విధంగా నిన్ను సిద్ధపరచాలో లెక్కలన్నీ నాకు తెలుసుమా. నువ్వు నా వెంటబడిరా.
నాకేం పెద్ద నువ్వే ఈజీ చేయొద్దు, నాకేం బరువు తేలిక చేయొద్దు. నాకు బరువు తేలిక చేయబోయి నువ్వు పడతావు బురదలో. ఏమర్థమైంది మీకు చెప్పండి? దేవునితో నడుస్తున్నప్పుడు, దేవునితో వినండి, వింటారా? ప్రార్థన చేయనా? అయిపోయిందిలే. సేవకులకు అర్థమైంది ఈజీగా. దేవునితో నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు దేవుని చిత్త ప్రకారం నడుస్తాం, కొన్నిసార్లు మన సొంత విడియాలు వేసుకుంటాం. ఈ సొంత విడియాలు వేస్తే మొహం పగిలిద్ది అంటాడు. అది సింపుల్గా అర్థం కావాలంటే సొంత విడియాలు వేస్తే నేను కొట్టే పని నీవే, నీ చేతులతో నీవే నీ మొహం పగల కొట్టుకుంటావు. అట్లాంటి పనులు చేయొద్దు. నేను ముందు కదులుతా, నా వెంట పడిరా. నీకెప్పుడు ఏది ఇవ్వాలో, నిన్ను ఎప్పుడు ఏ స్థితిలో ఎలా ఎక్కడ ఉంచాలో, నిన్ను ఎప్పుడు ఎలా ఆశీర్వదించాలో నాకు తెలుసు. కాబట్టి నాకేమి నువ్వు గైడెన్స్ ఇవ్వద్దు. అర్థమైందా? ఇలాంటి గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు బైబిల్లో. మోషే కుర్రోడికి 40 ఏళ్ళు వచ్చినాయి. 40 ఏళ్ళు ఒక ఊపు ఊపేద్దాం ఐగుప్తును అనుకున్నాడు. ఆయన ఇశ్రాయేలీయుడిని శ్రమ పెడుతున్నాడని ఐగుప్తుడిని చంపి ఇసుకలో పెట్టాడు. ఈ వార్త ఇశ్రాయేలు మొత్తానికి వెళ్ళి, ఆహాహా మనల్ని ఉద్ధరించే హీరో పుట్టాడు, మనల్ని ఉద్ధరించే హీరో వచ్చాడని బాగా డబ్బా కొట్టుకుంటారు అనుకున్నాడు. వాళ్ళు పోయి ఏం చెప్పారు తెలుసా? హత్య చేశాడని చెప్పారు. పరార్ అక్కడి నుంచి బెడిసింది. పోయి మిద్యాన్లో 40 ఏళ్ళు ఉండాల్సి వచ్చింది. 40లో పోయినోడు 80కి వచ్చాడు మళ్ళా. మన సొంత పెత్తనాలు అట్టుంటాయి. లోతున్నాడు. ఆ సొదొమ గొమొర్రాలను తగలబెట్టబోతా అతన్ని, అతని భార్యని, పిల్లల్ని బయటికి తెచ్చి, నేను నీకు చూపించే పర్వతానికి పో, అక్కడ నీ పిల్లలతో నీ భార్యతో కాపురం ఉండు అన్నాడు. దేవుడు చెప్పినప్పుడు నోరు మూసుకొని చేయాలి. దేవుడికి దిక్కుమాలిన సలహాలు ఇవ్వకూడదు. కొంతమంది అలా చేస్తారు, అలా చేస్తారు. వాళ్ళకి కంఫర్ట్గా ఉన్నంత వరకు దేవుడికి లొంగుతారు. వాళ్ళకి ఎక్కడన్నా మొరాయించిందనుకో సొంత ఉడియాలు లైన్లో పెడతారు. సొంత ఉడియాలు అయ్యే మొహం పగల కొట్టేది. ఏబుకు ఆ గతే పట్టింది.
దేవుడు చెప్పినప్పుడు చెప్పిన స్థలానికి పోతే గొడవ ఉండేది కాదు. ఏమన్నాడు తెలుసా? ప్రభా అక్కడికి పోయి బ్రతకలేను, ఆ ఊరు చిన్నది, దాని పేరు సోయరు, అది మాత్రం ఉండని అక్కడ బతుకుతా అన్నాడు. ఆ ఊరికి పోయారు, అక్కడ నేర్చుకున్నారు దరిద్రం లోతు కూతుళ్ళు. ఆ ఊరికి పోయే దారిలోనే ఏమో పోయింది. ఎవరు? ఎవరామా? మన అక్కాయ్, పెద్ద అక్కాయ్. సావు ఒక పక్క కనపడుతున్నా, పో వెనక్కి తిరిగి చూడకుండా పో అని దేవుడు చెబితే, అమ్మా సొదొమా పోతున్నావా సొదొమా, ఏందమ్మా అంత అల్లాడిపోతున్నావు, నువ్వు కూడా పో అని ఒకటి వచ్చి పడింది నెత్తిన. ఆ సొదొమ మీద పడే ఒకటి వచ్చి ఆ నెత్తిన పడింది. ఇంకంతే పోయే. ఎవరు? లోతు భార్య లోతమ్మ కూతుళ్ళని తీసుకొని ఎక్కడికి పోయాడు? సోయరు. అక్కడి నుంచి ఎక్కడికి పోయాడు? పర్వతానికి పోయాడు. అక్కడేం జరిగింది? ఘోరమైన పాపం జరిగింది. ఫలితంగా శాపగ్రస్తమైన సంతానం భూమి మీదకి వచ్చారు, మోయాబీయులు, అమ్మోనీయులు. దేవుడు చెప్పింది చేయాలి ఇక్కడ, అది పాయింట్. మనస్సుని అలా ట్యూన్ చేసుకోవాలి. కొన్నిసార్లు మా వాళ్ళకి నా మీద చిరాకు పుట్టిద్ది. మావాడు అశోక్ చూస్తున్నాడు నాకు వెళ్ళి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిరాకు పుట్టిద్ది, ఎందుకంటే కొన్ని చేద్దాం అని మామూలుగా హడావుడి చేయను, అయిపోయింది ఈ దెబ్బతో అయిపోయింది అని వాళ్ళు కూడా అంటుంటారు. దేవుడితో గడిపొచ్చి ఇప్పుడు కాదులేరా అంట. పెద్ద పెద్ద ప్లాన్లు వేసుకుని ఏవేవో ఆలోచనలు చేసుకున్నాం. ఒకసారి అయితే ఏమి లేదు, తడకోసారి అంతే అవుతుంది. మరి వాళ్ళకి ఇబ్బందిగా. అలాగని దేవుని అనుమతి లేకుండా మొండిగా పోతే ఏం జరిగిద్దో నాకు తెలుసు. ఆల్రెడీ దెబ్బలు తినున్నాం మనం. అందుకని నేను చెబితే వాళ్ళకి అర్థం కాదు, ఇప్పుడు అర్థమైంది. దేవునికి స్తోత్రం. వీరి నోట ఏ అబద్ధము కనబడలేదు, వీరు అనింద్యులు. దేవునితో నడిచేవారు దేవుని ఆలోచనలను కనిపెట్టుకుని నడవాలి, దేవుడి చిత్త ప్రకారం నడవాలి. మారు మనసు పొంది బాప్తీసము పొందమ్మా అని దేవుడు పిలిచాడు అనుకో, కొంతమంది దేవుడికి సలహా, అయ్యో అబ్బాయికి అమ్మాయికి పెళ్ళిళ్ళు అయినాక ఏంటి అప్పుడు వాళ్ళకి పురుళ్ళు పుణ్యాలు అయినాక ఏంది అప్పుడు నీకు పెట్టొచ్చింది అంటాడు దేవుడు. నీకు పెట్టొచ్చేది పిచ్చి మొహం నాన్న, పెట్టొచ్చేది నీకు. ఉంటావా? అబ్బాయికి అమ్మాయి పెళ్ళి అయిందాక ఉంటావా? సలహాలు ఇవ్వకు. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, పా పరిగెత్తా అంటాడు ఆయన. ఒప్పందాలు చేస్తుంటారు దేవుని ముందు. సేవకురా సేవకురా అని దేవుడు పిలుస్తుంటే సిద్ధపరిచి దేవుడికి సలహా ఇస్తుంటారు. ప్రభువా కొన్ని కొన్ని చేయాల్సింది ఉన్నాయి ప్రభా, ముఖ్యమైన అన్నీ కొన్ని ఉన్నాయి, అవన్నీ అయినాక ఒక కొలికి వచ్చినాక అప్పుడు వస్తా ప్రభా, ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టవాకు, ఇబ్బంది పెట్టవాకు. చూసి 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 దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మామూలుగా మాట వినకపోతే, మరి ప్రణాళికలో ఉన్న లైన్లోకి రాకపోతే ఎలా వస్తాడో అలా తెస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడికి సలహాలు ఇవ్వకండి, అది నింద. దేవుడి సలహా చొప్పున బ్రతకడానికి సాధన చేయండి, అది నిందారహితమైన జీవితం. ఓకేనా? సేవకుడైనా విశ్వాసైనా మన కాపరెవరు? ఆయన మాట మీద పోవాలా, మన సొంత మాట దేవుడి నాలా? ఎవరి మాట? మరి మారు మనసు పొందమన్నాడు ఎప్పుడు? ఇప్పుడు తొందర ఏముందిలే. బాప్తీసం పొందమన్నాడు ఎప్పుడు? ఇప్పుడేనా? మరి ఇంకేం చూస్తావులే, సిద్ధపడు, నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సంగతులు మాట్లాడాను. ఇవన్నీ ఒక్కసారిగా మీ మనసుకు ఎక్కకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కటి విలువైంది. ఇవన్నీ ఒక్కసారిగా మీ మనసుకు ఎక్కకపోవచ్చు, యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంటుంది. ప్రశాంతంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ అంశాన్ని మళ్ళీ ఒక్కసారి పెట్టుకొని వినండి, వినండి. ఈ ఫ్యాన్ల సౌండ్లో ఒకవేళ నీకు సరిగ్గా వినబడకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండి ఈ మెసేజ్ ఇబ్బంది అనుకోకుండా మొత్తం విను. నీకు లైఫ్ లాంగ్ పనికొచ్చే విషయాలు ఉన్నాయి ఇందులో. ఈరోజు దేవుడు అందించినటువంటి వాక్యంలో శామ్యూల్ దేవవరం అన్న చెప్పాడు ఒక ఎగ్జాంపుల్, రియల్గా జరిగింది. ఆమె ఒక డాక్టర్, పేరు మోసిన డాక్టర్, ఈయన కూడా వైద్యుడే. ఆమె దగ్గరికి వెళ్ళి రక్షణలోకి నడిపించమని చెప్పి దేవుడు మాట్లాడాడట ఆమెతో. ఒకరోజు వెళ్ళాడు, వెళ్ళి ఆమెతో మాట్లాడాడు. దేవుని గురించి ఆమెకు చెప్పి, మీరు త్వరగా యేసుక్రీస్తు యొక్క రెక్కల కిందికి రమ్మని ఆమెను ఆహ్వానించాడట ఆయన.
ఆమె ఏమన్నా తెలుసా? ఇప్పుడు తొందరపడను, ఇప్పుడు నాకు ఇప్పుడు సమయం కాదు, నా సమయం తర్వాత ఉంది, ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ ఆలోచించే టైం నాకు లేదు అందట డాక్టరమ్మ. పాపం బ్రతిలాడాడు, చెప్పాడు, లక్ష్య పెట్టల. ఇవన్నీ ఈ భక్తి సాధనలు, ఈ దేవుడి వ్యవహారాలు, దేవుడి విషయాలు విని ఈ వ్యవహారంలో ఉండేదానికి నాకు ఇప్పుడు టైం లేదు సార్, ఏమనుకోవద్దు అని ముఖం మీదనే చెప్పింది. పాపం ఆయన వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఈ పల్లెటూళ్ళ నుంచి హాస్పిటల్కి వస్తారు కదా, పిల్లలకి కాన్పులు చేయించుకోవడానికో లేకపోతే సర్జరీ చేయించుకోవడానికి వస్తారు కదా. అట్లా ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. ఆమెకు కాన్పు జరిగిందో లేకపోతే సర్జరీ జరిగిందో మొత్తానికి అది సక్సెస్ అయింది. వాళ్ళు ఏం చేశారు, వస్తా వస్తా డాక్టర్మ్మ గారు కదా, డాక్టర్మ్మ గారికి కూరగాయలు, ఆకుకూరలు అవన్నీ తీసుకొని తెచ్చారు. అవన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆమె కానుకగా ఇచ్చారు. పల్లెటూరు నుంచి వచ్చే పాలైనా పెరుగైనా ఈ కూరగాయలైనా తాజాగా ఉంటాయని డాక్టర్లు ఇష్టపడతారు. మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా? జాగ్రత్త వినండి, రియల్గా జరిగింది ఇది. ఆ ఆకుకూరలు కూరగాయలు ఇచ్చారు కదా, ఇంటికి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టింది ఆమె. పయ్యారులో ఏం పెట్టిందో కూరగాయలు పెట్టి ఉండొచ్చు, మధ్యాహ్నంలోనేమో ఆకుకూరలు పెట్టి ఉండొచ్చు. అడుగునేం చేసింది, పాలు కాగబెట్టి తోడేసి ఆ గిన్నె పెట్టింది. మరి ఆకుకూరల్లో ఎలా చేరుందో తెలియదు, పాము ఆకుకూరలో ఉంది. ఇవన్నీ వరుసగా ఫ్రిడ్జ్లో పెట్టి డోర్ వేసింది. ఆ కూలింగ్ చల్లదనానికి ఆ పాము అటు ఇటు కదిలి కరెక్ట్గా పాలు కాగబెట్టి తోడేసింది చూడు, ఆ పెరుగు గిన్నెలో పడింది. పాలుగా ఉన్నప్పుడే పడింది. తెల్లవారేటప్పటికి మొత్తం శుభ్రంగా తోడుకొని ఉంది. అడుగున పాము ఉంది, పైన పెరుగు. పొద్దున్నే లేచింది, రెడీ అయింది, పిల్లల్ని రెడీ చేసింది, భర్తను రెడీ చేసింది, అదే పెరుగేసి పిల్లలకి పెట్టింది. ఈ ధనవంతులు ఏం చేస్తారంటే లీటర్ అవసరం ఉంటే 4 లీటర్లు పోయించుకుంటారు పాలు. గతంలో పాల వ్యాపారం చేశాను కాబట్టి నాకు తెలుసు, ఆ అనుభవంతో చెబుతున్నా. 4 లీటర్లు పోయించుకుంటారు, ఎందుకంటే ఎవరైనా అతిథులు వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా టీ కాఫీ లాంటివి ఇవ్వటానికి. పెరుగు ఆ పై పైదంతా వేసుకొని తింటారు, అడుకల్లా తీరు. ఆర్థికంగా స్థితిమంతులు కాబట్టి ఎక్కువ పోయించుకుంటారు. ఈమె కూడా అలా పోయించుకుంది. అడుగునుంది పాము చచ్చి, దాని విషమంతా పెరుగంతా ఎక్కేసింది. ఇద్దరు పిల్లలకి, తన పిల్లలకి అదే పెట్టింది, భర్తకి అదే పెట్టింది, ఆమె కూడా అదే వేసుకొని తింది. పిల్లలు వాళ్ళ స్కూల్కి వాళ్ళు వెళ్ళారు, భర్త తాను చేసే జాబ్కి ఏదో వెళ్ళాడు, ఈమె హాస్పిటల్కి వచ్చింది, డాక్టర్ కదా.
పని మనిషి ఉంటుంది కదా, పని మనిషి తాళాలు ఆమెకి ఇస్తారు. ఆమె ఇల్లు ఊడ్చే కార్యక్రమం, ఉతుకుడు కార్యక్రమం అన్న అయినాక తోముడు కార్యక్రమానికి వచ్చింది. ఏ కార్యక్రమం? తోముడు కార్యక్రమం. ఆ తోముడు కార్యక్రమానికి వచ్చినప్పుడు ఈ రాత్రి ఉన్న పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని ఇంకో గిన్నెల్లోకి మార్చుకొని ఆ రాత్రి వేళ వాడిన గిన్నెలను కడుగుతారు. లేడీస్కి తెలుసు, మీకు చెప్పాలా? తెలుసు కదా. ఆ పని చేసింది. చేసేటప్పుడు ఆ పెరుగుని తీసి ఇంకో దానిలో వేస్తూ ఉంటే అందులో ఈ పాము బయటపడింది. కొద్ది సైజు పాము. పాముల్లో రకరకాల జాతులు ఉన్నాయి, అది కొద్ది సైజు ఉంది. బల్లి పడితేనే డేంజర్, డైరెక్ట్గా పాము అంటే ఇంకెంత డేంజర్. వెళ్ళి ఫోన్ చేసింది, అమ్మగారు మీరు తిన్న పెరుగులో విషం ఉంది, పాము ఆ పెరుగులో ఉందని చెప్పి చెబితే మొదట నమ్మలా, ఏ నీకు పిచ్చి పట్టింది. లేదమ్మగారు నిజం, ఇలా ఇలా జరిగింది, మీరు ఆకుకూరలు పెట్టారు, ఇక్కడ కింద పాలు కాగబెట్టి తోడేసి పెట్టినట్టున్నారు, అది అందులో పడింది, ఇలా జరిగిందని చెప్పేసరికి వెంటనే భర్తకు ఫోన్ చేసింది, వెళ్ళి అర్జెంటుగా పిల్లల్ని తీసుకుని రమ్మని. చదువుకుంటున్న ప్రదేశంలో ఉన్న పిల్లలు అక్కడే పడిపోయారు. వాళ్ళని తీసుకొని అందుకొని రావడానికి వెళ్ళిన భర్త దారిలో పడ్డాడు. ఈ కబుర్లో వెంట ఏం పడిపోయింది? ఏమర్థమైంది మీకు? కానీ దైవజనుడికి ఏం చెప్పింది? నాకు ఎంత డేంజర్ అండి. ఇప్పుడు మీలో ఎవరు చెబుతారండి నాకు ఇది సమయం కాదని? ఎవరన్నా చెప్తారా? నీకోసం కల్వరి సిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి, నిన్న ఇక్కడ హ్యాండ్స్ ఉండే, చాచిన చేతులతో నిన్ను పిలుస్తా ఉన్నాడు ఆయన, రా నా కుమారి, రా నా కుమారుడా అని. ఎంతకాలం ఆలస్యం చేస్తావు? ఎంతకాలం దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తావు? ఇన్ని సంగతులు విన్నావు, తీర్మానం చేయవా? నేను రక్షణ పొందినప్పుడు కట్టుబట్టలే, స్పేర్ జత తీసుకెళ్ళలా, కట్టు బట్టలతో అలాగెళ్ళి నీళ్లలో మునిగి బాప్తిస్మం పొంది దేవునికి చెందిన వాడిని అయ్యాను. రా, మోకాళ్ళ మీదకి రా. ఈరోజు ఇన్ని మాటలు విన్నావు, నీవు పాపివి అని నీకు తెలుసు, నీ పాపాల కోసం ప్రభు బలై తిరిగి లేచాడని నీకు తెలుసు, యేసు రక్తంలో కడగబడకపోతే నరకం తప్పదు అని తెలుసు, ఆయన విలువైన రక్తం నీ కోసమే చిందించి ఉన్నాడని తెలుసు.
ఇన్ని తెలిసుండి కూడా ఇంకా ఆ పాపిష్టి జీవితాన్ని వదిలిపెట్టి మారు మనసు పొందకపోతే రాబోతున్న శిక్షను నువ్వు తప్పించుకోగలవా? అన్నా, ఇక నేను ఆలస్యం చేయదలుచుకోలేదు. ఈరోజు విన్న మాటల్ని బట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను పాపిని, నా పాపాలు కూడా కడగబడి నిమిత్తం మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నేను కూడా యేసయ్య బిడ్డగా మారాలనుకుంటున్నానన్నా. అన్నా, నేను బాప్తిస్మానికి సిద్ధపడుతున్నాను అన్నోళ్ళు మీ కుడి చేతిని ఎత్తి చూపించండి. ఎవరైతే సిద్ధపడ్డారో అలా లేచి నిలబడండి. నేను సిద్ధపడుతున్నాను, ఇన్ the spot ఇప్పుడు ఇచ్చిన తీసుకోవడానికి I'm ready. దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను పోగొట్టుకోదలుచుకోలేదు. నేను ఎంతవరకు ఉంటానో నాకు తెలియదు, ఎప్పుడు పోతానో నాకు తెలియదు. కానీ నేడు అను సమయం ఉండగానే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది నేను యేసుకు చెందిన వ్యక్తిగా మారాలని నేను అనుకుంటున్నాను అంటే త్వరగా లేచి నిలబడండి.